పక్కలో ప్రవలించదాను ఎంతో సుందరుడే బలవంతుడే వితడు, బలవంతుడే వితడు ఎంతో సుందరుడే వితడు ఎంతో సుందరుడు.
బలవంతుడే
నేను పట్టపగలు నేను చూసి చక్కని శరణైపోయి పక్కలో ప్రవలించదాను ఎంతో సుందరుడే బలవంతుడే వితడు ఎంతో సుందరుడు.
ఆ బలవంతుడే వితడు ఎంతో సుందరుడే.
ఆహా, ఎంత సుందరుడే, ఎంత అందం ఉన్నాడు పిల్లవాడా.
ఆ
నువ్వు ఈ ఇంటిలో ఉండాలి, నీతో అందుపొందు చేయటానికి సిద్ధము.
ఆహా
ఎంత చెప్పినా వినదాయే, దారి నాకు దొరకదాయే.
ఎంత చెప్పినా నన్ను వదలరాయే, దారి నాకు లేకపాయే.
దైవమా, ఏము చేస్తూ నేను ఎటులా ఉందా, ఏ దారిలా నేను వెళ్ళుదునా?
ఏము చేతు ఎటు దోషదాయేనా, ఎటు చూసిన దారి దొరకదాయే.
దైవమా, లలనా లలనా
ఎంత మోసము ఎటు లాయతేవా, ఇటులని నాకు తెలియదాయే.
భగవంతుడా, తండ్రి, మా తండ్రి గారు
ఆ
ఆ
నీతిమంతుడు, సత్యవంతుడు,
ఆ
ఆ
సద్గుణవంతుడు. రావగా మా తండ్రి మోము కూడా నేను చూడలేదు.
అవును. ఆ
అవను
మా తల్లి బతిమిలా నిన్ను పంపించారు.
ఆ
అడవిలో నా భార్య నాకు అనగా ఎదురొచ్చాది.
అవను
నాదాని ఆకలి బాధ ఇచ్చునాదాని ఫలము కోరుకున్నది.
హవన
ఆ
ఫలమును తిన్న ఇంతలో నీళ్ళ జాడలో వస్తేనే
హవన
ఈ పాతాళములో నిలిచిపోతుంది.
ఆ
నా కొరకు నా ప్రాణ సఖియా ఎంత బాధ నుందో రామా, ఎంత బాధలుందో రామా. కాంతామణి,
అయోధ్య రామ
ఆ దైవమా,
అయోధ్య రామ.
నేను రారాని ఎతవలయే నా ప్రాణ సఖియా రాధా, అయ్యో రారాని నా తవ్వలాయే.
రామ ఓ రామ అయోధ్య రామ
దేవి కాంత గిరియావతి,
రామ అయోధ్య రామ.
ఈ పాపకారి రాక్షసి రానిస్తే రానివ్వదు. ఓ బామా బామా బామా, నన్ను రానిత్తా లేకపాయే.
రామ ఓ రామ అయోధ్య రామ
దైవమా తండ్రి,
రామ అయోధ్య రామ.
ఓహో పుట్టవించిన పురహర రతరాసిన వాడు బ్రహ్మదేవ మీరెక్క రయ్యా మమ్ము పుట్టించిన మాది పురారా.
రామ ఓ రామ అయోధ్య రామ రామ అయోధ్య రామ.
నేను ఆ తల్లిదండ్రిని ఏడవాసినాను, తలగట్టిన నా భార్యకే ఎడవాసినాను దేవా. సంగు భార్యలయ్యి రాక్షసి సెంత నన్ను నిల్వనీయదాయే. ఓ బామా మానే బామా, ఉన్న కాడ ఉండనివ్వదాయే. దైవమా, నేనెక్కడా వెళ్ళిపోతును తండ్రి.
రామ అయోధ్య రామ.
లలనా గిరియవతమ్మా.
రామ
దేవి, తండ్రి మాటకు తల్లి పొరలపడి నన్ను ప్రాణములు రక్షించాను.
అవన ఆహా
నా వెంట నిన్ను పంపించి నీ ప్రాణములు రక్షించాను.
ఆ హవన ఆ
ఆహా దైవమా, ఇంతలో నిన్ను నేను ఎడవాసినా కాంత, నన్ను రాణిస్తలేదమ్మా ఈ రాక్షసి.
అవన ఆ
నేనెంత బాధలో ఉన్నాను, నా బాధ నీకు తెలియదు.
ఆహా ఆ
కానీ దాహము దాహం అని నీవెంత మరిగరుస్తున్నావో తెలియదు దేవి.
ఆ
నీ బాధ నేను చూడలేను, నా బాధ నువ్వు చూడలేవు.
అవను ఆహా
ఇది నాకు శిక్ష విషమా పరీక్ష.
ఇది నాకు శిక్ష విషమా పరీక్ష.
ఇది నాకు శిక్ష విషమా పరీక్ష.
కన్నీళ్ళ దార కళాకాల వేళ
ఇది నాకు శిక్ష విషమా పరీక్ష.
యథాలోనే బాధ ఎలా తీరిపోవు.
ఎదాలోన బాధ ఎలా తీరిపో.
కడాది చరావా కడాది చరావా కైలాసవాస
ఇది నాకు శిక్ష విషమా పరీక్ష.
తండ్రి అని ఈనాటి లోకములో
అవను.
ఆ సాంగు బావిలో సాంగు బావి లోపలైన భర్త లవతాయ మహారాజు సాంగు బావిలో రాక్షస ఆమె పెడుతున్న బాధలు భరింపుకుంటూ భార్యను ఆది చేసుకుని ఎడుతున్నాడు.
అవను మరుడా వస్తుంది. ఆ. ఆ.
ఇతని హస్తము ఆమె పైన వేయడు, ఆమెను దగ్గరకు రాణిస్తలేడు.
ఆ
అవను.
ఆహారము నాకు ఇవ్వకున్నా మంచిది, జలములు నాకు ఇవ్వకున్నా మంచిది,
ఆహా.
ఆ
కానీ పరశ్రీకాంత పైన హస్తము ఇవ్వనని
అవను.
అవను.
ఆ పాతాళములో వీడికత్త ఈ విధముకున్నది.
అవను.
చెట్టు కింద కూర్చుండి దాహం దాహం అని ఆ సత్యమంతురాలకు ఎలాంటి బాధ పెడతాడు.
ఆ. ఆ.
జావరా.